ou shankar అన్న ఒక 2 నిమిషాలు మాట్లాడతాడు. kcr ఓడిపోవడాన్ని ఎట్లా చూస్తున్నారు? అదేవిధంగా నిరుద్యోగుల రాక్షసుడు మన టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామా చేసిండు, సభ్యులు కూడా రాజీనామా చేసిండు. దానిపైన మీ స్పందన ముందటరండి, గట్టిగా మాట్లాడు. ఎట్లా ఉంది? స్వేచ్ఛ వాయువులు ఉందా? మనమైతే వాడు గెలిస్తే అందరిని చంపేసి బెల్లుల తక్క నరికినట్టు నరక అందరినీ.
ఒక్కొక్కటి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నిన్న మొన్నటి వరకు అంటే ప్రభుత్వం మారే వరకు ప్రభుత్వ ఉద్యోగులు కానీ
గట్టిగా మాట్లాడు, మాట్లాడాను.
మామూలు వ్యక్తులు కానీ కనీసం ఫోను మాట్లాడుకోలేని పరిస్థితి, ఫోన్ మాట్లాడుకోలేని పరిస్థితి.
ట్యాపింగ్
ఇప్పుడు నిన్న అదే సెక్రటేరియట్ కానీ ఇతరత్ర ఉద్యోగులకు కానీ స్వేచ్ఛగా మేము ఇప్పుడు ఫోన్ మాట్లాడుకోగలుగుతున్నాం. ఈవెన్ వాట్సాప్ కూడా మాట్లాడుకోలేని పరిస్థితి, ట్యాపింగ్ అంటే ఎంత నిర్బంధంలో నిరంకుశంలో ఉన్నామో అది మనకు దీని ద్వారానే తెలిసిపోతుంది.
అంటే వాట్సాప్ కాల్ కూడా ట్యాపింగ్. అవును.
కాబట్టి ఇప్పుడు తెలంగాణ ప్రజలకు ఒక నిరంకుశత్వ ప్రభుత్వం నుండి విముక్తి దొరికింది. ముక్తి, విముక్తి, భుక్తి ఇవే కావాలని కొట్లాడినాం ఆనాడు. ఇప్పుడు ఈనాడు కూడా కొట్లాడాల్సి వస్తుంది మరోమారు. ఇలా తెచ్చుకున్న తెలంగాణలో మంచి పాలన ఉంటుంది, ప్రజలకు మంచి సంక్షేమం దొరుకుతుంది, ఆత్మహత్య లేని తెలంగాణ ఉంటుంది అనుకున్నాం.
ధరన్
కానీ అన్ని వర్గాల వారి ఆత్మహత్యలు చూసినాం తెలంగాణ. ఆఖరి తీసి బండకేసి కొట్టినాం అంతే తప్ప ఇప్పుడు ఎలా సరే కొత్త ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది పక్కన పెడితే మా మీదున్న బరువు అంటే ఇలా ప్రతిపక్షాలు ఏదో ప్రజా ఉద్యమాలు చేసి ప్రజల పక్షాన్ని నిలబడి
అది. ఇదేమన్నా revanth reddy విజయం కాంగ్రెస్ విజయంగా భావిస్తారా మీరు?
లే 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 మేము ఇది ప్రజల
ఇది నిరుద్యోగుల విజయంగా
విజయం, ఇది నిరుద్యోగుల విజయం, ఉద్యోగుల విజయం, విద్యార్థుల విజయం, ఇట్లా అన్ని వర్గాల వారి విజయం.
ఉద్యోగుల విజయం.
ప్రజలకి ఈ 10 ఏళ్ల పాలన మీద విసుగుబుట్టి మేము మార్చాలనుకున్నారు. అందులో ఫస్ట్ స్టార్టింగ్లో ఉప ఎన్నిక వచ్చినప్పుడల్లా బీజేపీకే చూసిండ్రు వాళ్ళు.
అవును, దుబ్బాకలో కానీ జిహెచ్ఎంసీలో కానీ హుజురాబాద్లో కానీ
ఎందుకో ఏమిటో మరి పోటీలో అంత ప్రభావం చూపెట్టలేకపోయినరు. అల్టిమేట్గా కాంగ్రెస్ వైపు మళ్ళీండ్రు, కాంగ్రెస్కి అధికారం ఇచ్చిండ్రు, అంతే తప్ప.
ఇక కవిత వల్ల అనవచ్చు కదా, కవితనే ఆడ వల్ల రాజ్యాలు కూలిపోతాయి అన్నారు. కవిత వల్ల బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో కూలిపోయింది. ఏదన్నా కాంగ్రెస్ thanks చెప్పాల్సి వస్తే ఫస్ట్ thanks కవితకు చెప్పాలి. revanth reddy గారు కానీ ఇప్పుడు మంత్రులు అనుభవించిన వాళ్ళు కానీ నిజంగా ఆ కవిత అనేట ఆమె లేకపోయి ఉంటే లిక్కర్ స్కామ్ ఉండకపోవు. లిక్కర్ స్కామ్ లేకపోతే బీజేపీకి నల్లేరు మీద నడుకుండు అంటే నా ఒపీనియన్ చెప్తున్నా. ఆమె అగ్గి రాజేస్తే మనం మొత్తం గాలబెట్టి వచ్చినాం నిరుద్యోగులు అందరం కలిసి.
ఇగో ఒక మాట చెప్పనా, ఇవాళ దాకా
ఆంజనేయుడు
కాకపోతే ఓడిపోవడం మాత్రం పక్కా ఉండు, కానీ బీజేపీ కాంగ్రెస్ అనేది ఉండే, కవిత వల్ల కాంగ్రెస్కు ప్లస్ అయింది.
ఒక మాట అంటారు, గాలిని ముళ్ళగట్టచ్చు కానీ గయ్యాలి మాటను ముళ్ళ, గయ్యాలి లెక్క చేసింది తెలంగాణ మొత్తం. మా కైతక్క గయ్యాలి లెక్క చేసింది. ఏం చేస్తాం ఇక, ఏం చేస్తాం?
అది
ఓపిక పట్టకాడికి ఓపిక పట్టినాం. ఇక రేపో మాపో జైలు కూడా పంపుతాం, అది మాత్రం పక్కా. కాంగ్రెస్ వదిలిపెడుతుందేమో కానీ ప్రజలైనా మనం వదిలిపెట్టాం కదా.
అసలు యశోద హాస్పిటల్కి పోయి అడగాలన్నా
సో ఈ సొమ్మంతా మనదే కదా, సొమ్ము మనదైపోయింది, సోకు వాళ్ళది అయిపోయింది. కాబట్టి ఆ సొమ్ముని బయటికి తీయాల్సింది కూడా మనమే కదా.
అదే అదే.
సరే, వాళ్ళు వాళ్ళు రాజకీయ నాయకులు ఒక్కతాను ముక్కలు ఒక్క ఆకులోళ్ళు అంతా కామనే కావచ్చు, కానీ ప్రజలైతే ఇడిచిపెట్టారు. ఏ అవినీతి పరుని ఈవెందో మనం గమనిస్తే ప్రకృతి కూడా సహకరించలే. ఇవాళ ఎలా
అవును, కరెక్ట్. ఎలక్షన్ ముందే
ఎలక్షన్ ముందే ప్రకృతి కూడా సహకరించలే, అంత ఘోరమైన పరిస్థితి అయింది.
ఇంత దారుణమైన పాలన ఏడు ఉండదేమో
అందుకనే ఏడెక్కడుంది, ఎక్కడ మనం ఈ దేశంలో ఎక్కడన్నా చూసినామా?
ప్రపంచంలోనే లేదు.
అసలు రజాకార పాలన ఇట్లా ఉంటుంది అంటే అసలు మాకు తెలియదు కదా, పుట్టలేదు అప్పుడు.
అదే.
ఇప్పుడు చూసినాం ప్రత్యక్షంగా, అయ్యో ఇట్లనే ఉంటుందేమో అని. అంటే అంత స్వేచ్ఛ లేని పరిస్థితి, ఒక ఉద్యోగికి ఒక ఉద్యోగి మధ్యలో సంబంధం లేని పరిస్థితి, ఒక మనిషికి మనిషికి మధ్యలో సంబంధం లేని పరిస్థితి. ఇక సంక్షేమ పథకాల పేరిట అందరిని విడగొట్టుడేనా, కులాల వాళ్ళని అందరినీ విడగొట్టుడేనా, మతాల వాళ్ళని అందరినీ విడగొట్టుడే. ఆఖరికి అత్తే ఏమైంది? నేను అందరూ సానుభూతిగా మందలు ఇచ్చాల్సిన వాళ్ళు ఇలా పడితే ఏమవుతుంది? ఏం కాదు, ఇంక ఉన్నాడా పోయిండా అనే మాటలు వస్తున్నాయి.
అన్న ఇప్పటికైనా డౌట్ వస్తుందన్న. ఇప్పుడు ఎందుకంటారు అంటే డిసెంబర్ 9 నాడు ఆయన దీక్ష విరమించిన రోజు, అప్పుడు కూడా ఇట్లనే ఏడ్చుకుంటూ మాట్లాడిండు, ఓ పోతుండే పానం అని. నిజానికి 10 రోజులు ఎవడు అన్నం తినకుండా బతకడు, కానీ ఇప్పుడు కూడా డిసెంబర్ 9 నాడే ఆయన మళ్ళీ ఏడ్చుకుంటా ఇప్పుడు మొన్న హాస్పిటల్లో జాయిన్ అయినా అంటుండు. అసలు నమ్మబుద్ధి అయితే లేదు. kcr ఏది చెప్పినా అబద్ధం అనిపిస్తుంది.
సింగిల్ డే అట్ట నడుస్తాడు.
ఆనాడు
ఆపరేషన్ అట్లా బీపీ షుగర్ అన్నీ చూసి ఆపరేషన్ చేస్తారు, పోంగనే ఆపరేషన్ అవుతుందా?
మైపాల్, ఆనాడు తెలంగాణ ఉద్యమం అనే ఊపిరి ఉంది.
చాలా అనుమానాలు ఉన్నాయి.
అప్పుడు గులాబీ మయమైంది.
అవును.
ఇప్పుడు అంత ఉండదు, గులాబీ మాయమవుతుంది, బరాబరి మాయమవుతుంది.
సరే, కానీ kcr ఓడిపోయిండు అని వింటున్నప్పుడు వార్త ఏమనిపించింది? డిసెంబర్ 3 టీవీలో కత్తుకపోయారా? టీవీ సెల్ ఫోన్లో చూసిరా?
అరే ప్రజలంతా ఎక్కడికి
మీరు ఎక్కడ చూసిరా రిజల్ట్ డిసెంబర్ 3 మొన్న
నేను టీవీలో చూసిన.
ఆ బీఆర్ఎస్ ఓడిపోతుంది అన్నప్పుడు మీరు వింటున్నారు కదా, అప్పుడు ఎట్లా అనిపించింది క్షణాలు?
అవును
అంటే 10 ఏళ్ళ నిర్బంధం, మీ మీద అనేక కేసులు అయినాయి, మీకు ఆర్ట్స్ కాలేజ్ ఇక్కడ నేను ఇంటర్వ్యూ చేస్తే అది కట్ చేయించారు కదా, మైపాల్ ఫోన్ చేసి అది కట్ చేయి, నీ అమ్మ పోలీసు వాళ్ళు పిలిపించి ఇది అంటారు అది అంటారు అంటారు, అంత నిర్బంధం ఉండే కదా.
అవును <laughs> అవును, పోలీసు వాళ్ళు పొద్దుగాలు లేస్తేనే 5 నుంచి 6 పోలీసు వాళ్ళు వచ్చి రా నేను తీసుకుపోతామంటే ఎందుకు నోటీస్ ఇవ్వండి ఎందుకు అని అడిగిన. నోటీస్ ఇయ్యి, నేను వచ్చి ఎక్స్ప్లెనేషన్ నేను చేస్తా, నేను రౌడీని కాదు, డెకాయిట్ని కాదు, నేను ఉగ్రవాదిని కాదు, హంతకుని కాదు, ఏందో చెప్పు ముచ్చట, నాకు తెలియంది ఏముంది అంటే సార్ రమ్మంటున్నాను తీసుకుపోయి మహిపాల్ ఛానల్లో వచ్చింది కాబట్టి కట్ చేపియమని కట్ చేపించిన పరిస్థితి. అంటే నిర్బంధం ప్రజల దగ్గర ఎందుకు, నా దగ్గరనే వచ్చింది కదా.
నువ్వే పెద్ద నిర్బంధానికి గురైనోడివి.
నేను ఆనాడు ఆంధ్రోళ్ళు జైలుకు పోతే పంపినా, నేను ఒకవేళ దానికి ఒప్పుకోకపోతే నన్ను కూడా ఈ ప్రభుత్వం జైలుకు పంపిస్తుండేనేమో.
ఈవెన్ జేఎల్ కూడా పర్మనెంట్ చేసినప్పుడు మీరే అందరూ అక్కడ రాత్రి 3 గంటలకు, మధ్యరాత్రి 2-3 గంటలకు
అవును, అర్ధరాత్రి
అవును,
పోతే దొంగతనాల వాళ్ళు చేసి ఒకరోజు ముందే ఇచ్చి ఏదో కథలు పడ్డారు కదా, మిమ్మల్ని కూడా నిర్బంధించారు.
రోజంతా మేమేం అడిగినామంటే పని వేళలు పొద్దున్న 9 గంటల నుంచి 4:30 వరకే ఉంటాయి గవర్నమెంట్.
అవును.
5 గంటలు.
మీకేమన్నా అదనపు పని భారం ఉంటే ఏదో ఒక సర్క్యులరో జీవోనో ఆర్డర్ ఉండాలి. అలాంటి ఆర్డర్ లేకుండా మీరు ఎట్లా పని చేస్తుండ్రు, ఎట్లా తప్పుడు నియామకానికి తెరదీసిండ్రు అని అడిగితే తీసుకుపోయి తెల్లని దాకా పండ పెడితే రెండో రోజు నాడు నాకు వామిటింగు, మోషన్స్, చాలా ఇబ్బంది పడ్డాం.
ఆ రోజు నైట్ అయినాయి కదా అన్న, నైట్ అయితే రూమ్లో నిర్బంధం
అదే అన్న, ఇంతగానం కష్టపడ్డారు. మరి నా ఓడిపోతున్న క్షణాలు మీరు వింటున్నప్పుడు మీకు ఏమని అనిపించింది?
ఏముంటుంది, దొరబోయిండు,
అంటే ఫీలింగ్ అన్న, ఎంత హ్యాపీనెస్ ఫీలింగ్ ఉందా? నిన్న నాకు ఒకరు అబ్బాయి ఏమన్నా తెలుసా, నాకు ఇష్టమైన అమ్మాయి లవ్వర్ కూడా నేను లవ్ చేసుకుంటే పెళ్లి చేసుకుంటే ఎంత ఆనందంగా ఉన్నా, అంతకంటే 100 రెట్లు ఎక్కువ ఆనందం ఉంది kcr ఓడిపోతా అన్నాడు.
హ్యాపీనెస్ ఉన్నది.
అనలే అన్నాడు. నేను అన్న నీకేమనిపించింది అట్లా?
ఇంకా ఆర్ట్స్ కాలేజ్ మంగళ బాంబులు కాల్చి
ఓడిపోతే ఆనందం అనిపించలే, జైలుకు పోతే ఆనందం అనిపిస్తుంది. అది ఉంది మిగిలి ఉంది కదా, ఎందుకంటే
ఇదే సెలబ్రేషన్ చేసుకోవాలి కదా
అదే అదే
ఉన్నది,
అన్న.
అందుకని
ప్రతి మూమెంట్ సెలబ్రేట్. ఓడిపోవడం అనేది రాజకీయంగా నన్ను హత్య చేయడం అన్న, రాజకీయ హత్య అది. అంటే హత్య కాదు, రాజకీయంగా చంపడమే. ఇంకా భవిష్యత్తులో kcr మళ్ళీ గెలుస్తాడు అనుకుంటారా?
ఇంకెక్కడ అయిపోయా అయిపోయా ఇంకెవడేయాలి ఓట్లు మరి.
అయిపోయింది, క్లోజ్ ఇక, ఖతం, టాటా బై బాయ్.